ప్రతాపసేనుడు.
ఒరేయ్, కాంచన ఏమంటుంది కదా,
అయ్యా ఏమంటుంది?
మాటలతోటి మూటలు ఎలా లభిస్తావి? నీ మాటలు సర్వస్వము నీవే అని అంటున్నావు. నీ మాట పైన నాకు నమ్మకం లేదు, నా చేతికి నీదేమి ఇవ్వడం లేదు.
అంతే.
అయితే అంటే వాళ్ళని పేరు పెట్టి పిలవడము ఆడవాళ్ళకు లక్షణం కాదుగా.
కాదా మరి?
చూడవే
చెప్పవమ్మా.
సరే, ఇతని మాటలు ఏదో చిత్రముగా ఉన్నాయి.
నేమే
అందుకని శ్రీనగర పట్టణమును ఈ సర్వరాజ్యాన్ని నా పేరు మీద వ్రాయించాలి.
మొత్తం రాపెచ్చుకో. సొమ్ములు కానీ, ఇల్లు కానీ, బొమ్మలు కానీ, బర్రెలు కానీ, టీచర్లు కానీ, లాగలు కానీ, పందులు కానీ, కుక్కలు కానీ అన్నీ
సరిగా ఏంటేంటి ఏంటి వ్రాయించాలి?
భూములు, ఇల్లు, సొమ్ములు, బిందెలు, కురిసీలు, బల్లలు, పందులు, కుక్కలు, కాకులు, గద్దలు అన్నీ రాపించుకోవాలి.
ఆ గ్లాసులు, శంషలు ఇవన్నీ వ్రాయించాలి. తర్వాత బట్టలు వద్దా, నువ్వు తొడిగే బూట్లు వద్దా, నీకు ఫ్రంగీలు వద్దా,
బట్టలు కూడా రాపించుకోవాలి. అన్నీ అన్నీ అమ్మా, అన్నీ
నీకు ఆ లెక్కర్లు వద్దా?
నాకు ఉండాలి నెక్కర్లు. ఓటేనుక ఓటే నువ్వు ఉతకాలి నాకు
సరే, ఇవన్నీ సర్వరాజ్యాన్ని, భూములు, జాగలు, ధనము, ద్రవ్యము, ఇండ్లు, మేడలు, మిద్దెలు, ప్రజలు కూడా మన వాళ్ళే అన్నట్టుగా వ్రాయించాలి.
అన్నీ అందరూ రాపించుకోవాలమ్మా.
అందుకని
అదే అదే నలినాయతలోచని నా మాటలు నీవు నమ్మవైతివతి ఏలనుగా.
ఆనందమయో తెలంగాణ.
తాళాలు తాళాలు ఇంకో తాళం లేనా నీకు? రంగుల నలినాయతలోచని నా మాటలు నీవు నమ్మవైతివతి ఏలనుగా. వలయును లేని నా రాజ్యము నీకిదే వ్రాసి ఇత్తు తల ముడుగు. వలయును లేని నా రాజ్యము నీకిదే వ్రాసి ఇత్తు తల ముడుగు విగా. వలపుల రానిరో వలపుల రానిరో వగతెందుకు నీ వాడను నేనై ఉండనిగా.
నలినాయతలోచని నా మాటలు నీవు నమ్మవైతివాతి ఏలనుగా.
ఏతన్నుగా
కాంచన, ఓ నలినాయతలోచని, అయ్యో లొల్లి, నా మాటలు బూటకం ఎప్పుడు అనిపించావో?
ఏమన్నారు?
నీ మాటలే కానీ నా చేతికి యొక్క గవ్వ కూడా నా చేతికి లభించలేదు ప్రతాపు. నీ మాటలే నీ మాటలే అన్నావు. నా మాటలు ఎప్పుడు నీకు బూటకం అనిపించావో ఈ రోజు నుండి సర్వస్వము నీకే దారదత్తము చేస్తున్నాను. ధన కనక వస్తువాహన వజ్ర వైడూర్య గోమేధ పుష్పరాగములు అందోళికములు గజములు కల్పన సైన్యము శ్రీనగరాపురి పట్టణమే నీకు దారదత్తము చేస్తున్నాను. ఇప్పటికైనా నమ్మవా?
అన్ని రాశియాలయ్యా, అన్ని రాశియాలి అమ్మకు.
ఆహా, సకల రాజ్య సంపదలెల్లా నీకే వ్రాసిస్తున్నాను కాంచన అన్నారు.
అవును.
చాలా చాలా నమ్మకంగా ఉందండి మీ మాట, నేను చాలా నమ్ముకున్నాను.
అమ్మకు రాసిస్తే నాకు కుక్కలు పందులు కాకులు నాకు రాసి.
అటులే అయినను నా మదికి బహు, అటులే అయినను నా మదికి బహు ఆనందం వై తోచనుగా.
వాళ్ళకు పిలిస్తే కంట్రోల్ అయ్యేస్తుంది, వాళ్ళని పిలుపుడే లేదా?
అటులే అయినను నీ మదికి మగు, అటులే అయినను నా మదికి బహు ఆనందం వై తోచనుగా. ఎటువలనే ఎటువలెను రాజ్యం వేలెదవో, ఎటువలెను రాజ్యం వేలెదవో, ఎతరిల్తు నీవును గనగా, ఎతరిల్తు నీవును గనగా. కటకట దీరును నీకును నాకును, కటకట దీరును నీకును నాకును, భ్రాంతుడనే నీ దాననుగా.
అవును కాంచన,
విన్నారా?
ఏమంటివి?
సరే.
అటులైతే అబద్ధములాడకుండా నలుగురి ముందు నీవు సంతకం చేయాలి, భూములు వ్రాసివ్వాలి, ధనద్రవ్యము, ఇండ్లు, మేడలు, నీ ధనము, నీ ద్రవ్యము, నీ రాజ్యము, నీ భోగ భాగ్యాలు అన్నీ నా పేరు మీదనే, కాంచన పేరు మీదనే వ్రాయాలి.
సరే
చక్కటి గుణము గల్ల కాంచన, చాలా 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 పవిత్రమైనది నా కాంచన, నా అందాల రాశి, నా అపరంజి బొమ్మ, నా హృదయరాణి, అపూర్వ దివ్య సుందర విగ్రహి.
వ్రాసిస్తాను. నా హృదయ రాణి. అవును దేవి, అయినా ఒక మాట ఏమన్నావు? అటులైనను నే రాజ్యం ఎలా పాలించవలేను అన్నావు.
సరే, ఎటువలను రాజ్యం వేళలో అది నీవే నాకు చెప్పాలి.
చిన్న పిల్లవాడిని అడిగినా నిన్నేమంటారు? ఆ అమ్మాయి భోగముది వేశ్య అంటారు.
అదే అనరా?
నాకు ఈ శ్రీనగరాపురి పట్టణము మీద నాకు అధికారం ఏమిస్తున్నావు అన్నావు. అంతే కదా.
అధికారం ఏమిస్తున్నావు?
నన్ను ఎవరైనా ఏమంటారు? ఆమె భోగముది వేశ్యది కాంచనమాల అంటారు.
భోగము దానికి రాజ్యాన్ని అప్పచెప్పినవు మహారాజా, ఇది నీకు సమంజసమా అంటారు.
అదా నీ అనుమానము.
అదేగా నా అనుమానము.
నీకు అధికారం కావాలా రాజ్యం మీద?
అధికారము, రాజ్యం మీద అధికారం.
నీవే రానివి, నీవే రానివి, నేనే రాజును, నిత్యం ఇది ముమ్మాటికి. నీవే రానివి, నేనే రాజును, నిత్యం ఇది ముమ్మాటికి. ఏవేనియుయా కాంతామతిలిటు తీసుగా వచ్చియు మనలగిగా. సేవలు చేయగా, సేవలు చేయగా నియమించదని చింతలు మానియు ఉండుమిగా. సేవలు చేయగా నియమించదని చింతలు మానియు ఉండుమిగా.
పాతాళ లోకం దొక్కుతాను.
కాంచన,
ఏమన్నారు?
అధికారము, రాజ్యం పైన అధికారం ఏంటనగా ఈ శ్రీనగరాపురి పట్టణానికి నీవు పట్టంపురానివి. ఈ రోజు నుండి కాంచనమాల కాదు, కాంచనమాల మహారాణి. పుర ప్రజలందరికీ నేను చెప్తున్నాను, అనాలి
అనాలి కాంచనమాల మహారాణి.
మహారాణి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర జనంబులు తమ తమ కుల చారకులు అందరూ ఈ రోజు నుండి నేటి నుంచి కాంచనమాల కాదు కాంచనమాల మహారాణి అని అనవల. ఒకసారి అర్థమైంది మంచిగా. ఆగా, నీవన్నమాట నిజమే కాంచన. స్వర్ణ, నువ్వేమన్నావు? 3 రోజులు నన్ను విడిచిపోయావు, ఎక్కడికి పోయావు అని నన్ను అన్నావు.
అదేగా, ఎక్కడికి వెళ్ళారండి 3 రోజుల నుండి?
మీరన్నమాటే. గురువుగారు వచ్చారు, ఆ గురువుగారితో మాట్లాడాను. నా పెళ్లి సంబంధము నా పెళ్లి ముచ్చటే మాట్లాడాము.
ఏమని
కుంతలేశ మహారాజు కుమార్తె అయిన కాంచనమాలకు నాకు పెళ్లి చేస్తానని గురువు వచ్చాడు. వచ్చినా నేనేమన్నాను? నా స్వర్ణమాల, నా ముత్యము, నా వరహము, నా బంగారము, సర్వస్వము కలిగిన నా మాల, నా కాంచనమాల ఉండగా నేను పెళ్లి చేసుకోనని ఎన్నోసార్లు చెప్పినా గురువు వినలేదు.
అన్నారుగా?
వినగా అతడేమన్నాడు?
అన్నారా ఈ మాట?
అన్నాను. అతడు అన్నాడు, నేనేమన్నాను?
ఏమో మరి
అన్నీయు సర్వస్వము నా ప్రాణము కాంచనమాలే, ఆమె ఉండగా నేను పెళ్లి చేసుకున్నానని నేనన్నాను.
నువ్వేమన్నావు
గురువరేణుడు వినక బలవంతముగా పెళ్లి చేసుకోవాలి చేసుకోవాలి చేసుకోవాలి, పెళ్లి లేక నువ్వు ఎన్ని నాళ్ళు ఉంటావయ్యా అని నన్ను ఎంతో కఠినోక్తులు మాట్లాడాడు. మాట్లాడినా నేనేమన్నాను?
అంటే మీరేమన్నారు?
పెళ్లికి మాత్రం నేను రాను, ఆ కుంతలేశ మహారాజు కుమార్తెకు పెళ్లి చేసుకోవడానికి నేను రాను అక్కడికి. ఇగో నా కరవాలము, నా చేతిలో ఉన్నటువంటి కరవాలము కత్తినిస్తున్నాను. ఈ కత్తికి బాసికము కట్టి కంకణము కట్టి ఆ కాంతామతికు నువ్వు కత్తికి పెళ్లి చేసుకునిరా, నేను మాత్రం రాను అని అతనికి నచ్చ చెప్పాను. చెప్పిన గురువరేణుడు నా మాట ప్రకారంగా ఆ ఖడ్గమును తీసుకుని వెళ్ళారు. నాకు పెళ్లి చేసుకుని వచ్చారట.
అయితే వీళ్ళు ఏం చేశారు? నిజంగా నీ ఖడ్గం చంపావా?
అవునవును, ఒకవేళ కాంతామతి వస్తే అందులో కూడా రాశాను, కాంతామతి ఒకవేళ నా భార్య పెళ్లి భార్య కాంతామతి వచ్చినా మన పాద సేవ చేయడానికి నీ బట్టలు ఉతకాలి, నా బట్టలు ఉతకాలి,
వస్తే పాద సేవ చేయాలి.
వంట పాత్రలు శుద్ధి చేయాలి, మనం పడుకున్నటువంటి పాన్పు ఎత్తవలయును, నీకు మల్లెలు మొల్లలు అన్నీ కూడా మా మాలలు కూడా తయారు చేయాలి.
అవును, 5 రకాల పువ్వులతో పూల దండలు అల్లి నాకు సికలు ధరించాలి.
అదే కాదు, మన కాళ్ళకాడు ఉంటుంది, అది మన కాళ్ళకాడే దాసిదానికి విధంగా ఉంచుతాను నేను.
ఉంటుందా? నిజమా?
అవును, దాసిదాని విధంగా ఉంచుతాను. ఇక ఒక్కటి, మా మామ కుంతలేశ మహారాజు 100 ఎకరముల అంటుమామిడి తోట ఇచ్చాడు.
100 ఎకరాలు ఇచ్చాడు.
100 ఎకరాలు
అమ్మో, ఆ 100 ఎకరాలు కూడా నాకే రాసియాలి.
కావాలా?
కావద్దా మరి?
అంతేనా?
నాకంటే ఎక్కువ ఏంటి కాదా?
నీకన్నా ఎక్కువేముంది? ఆ 100 ఒరే ఆమత్య, ఆ 100 ఎకరాల అంటుమామిడి తోట కూడా వ్రాయరా, అందులో వ్రాయము. ఏవేరియూయా కాంతామతి నీకు తీసుకురావచ్చియు మనలగిట.
సేవలు చేయక నియమించేదాని చింతలు మానియు ఉంటివిగా. నలినాయతలోచని నా మాటలు నీవు నమ్మవైతివది ఏలనోగా.
చాలా చాలా బాగున్నది.
ఈ రోజు నుండి మహారాణివి, నా పట్టంపు రానివి, నా హృదయ రానివి,
అదేదే చిట్టి
నా హృదయ రానివి. అయ్య ఒరేయ్,
అదేదే
అయ్యా రాస్తాను, రాస్తాను,
అన్ని వ్రాస్తున్నావా?
ఏమిట్రా ఓరి బిరుదురా, ఎలా
అన్ని రాస్తాను.
ఒక్కసారి చదువు, ప్రజలందరూ వినాలి, ఒకసారి చదవరా.
రాస్తున్నావు ఒకసారి చదివి వినిపించరా నీ కమ్మటి నోట?
ఏంటిది ఏంటిది?
నీ చక్కని మృదుమధురమైన నోట,
నీ మృదు మధురమైన మాటలు ఒక్కసారి వాళ్ళకి వినిపించరా ఒక నాలుగు మాటలు?
నీ చిలక పలుకులు నాగని మాతుకులు పెడతావు.
ఏం లేదు కానీ అమ్మకు శ్రీనగరము, అద్దాల మేడలు, ఇంద్రభవనాలు, బర్లు, మేకలు, గొర్రెలు, భూములు, సొమ్ములు, బట్టలు, పందులు, కాకులు, కుక్కలు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ మంది కుక్కలు కాకులు పందులు రాయమన్నా
అరే నువ్వు రాయమంటేనే రాసిన నేను.
నేను చెప్పేది ఒకటి, నువ్వు రాసేది ఒకటి.
అరే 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 నువ్వు చెప్పినట్టు నేను రాస్తాను నేను.
నవరత్న స్థగిత,
అరే ఏ లేవా కుక్కలు లేవా?
నేను చెప్పినట్లు రాయరా.
రాసినే.
నవరత్న స్థగిత శాంత కుంభ శత సహస్ర స్తంభ గంభీర. ఒకసారి అను.
అబ్బా అవి అనరాదు నాకు.
నవరత్న స్థగిత శాంత కుంభ శత సహస్ర స్తంభ గంభీర అనుకుంటా రాయాలి.
రాసిన అనుకుంటా.
ధన కనక వస్తువాహన వజ్ర వైడూర్య గోమేధిక శరాగములు.
అయ్యో రాసిన చదువుకో
ఇంకా చెప్పలేదు రయ్యా.
చెప్పు.
ధన కనక వస్తువాహన వజ్ర వైడూర్య గోమేధిక శరాగములు, అందోళికములు, గజములు, కాల్బల సైన్యము, శ్రీనగరాపురి పట్టణములో యావత్తు కాంచనమాలది సర్వస్వము.
అంత అంత సర్వస్వం మాదే.
గుండం పెట్టి గీత పెడతా.
నా అత్తవారిచ్చినటువంటి అంటుమామిడి తోట
మామిడి తోట, అరటి తోట, నిమ్మ తోట, జామ తోట
కాంచనమాలది. నేను చెప్పినాకన్నీ అవన్నీ వ్రాసావు.
అన్ని రాసిన.
కాంచనమాల ఏ మాట చెప్పినా ప్రతాపసేన మహారాజు, కాంచనమాల కనుసైగలో ప్రతాపసేన మహారాజు తిరగవలెను. కనగుడ్డు ఎట్లా తిరుగుతుందో అట్లనే ప్రతాపసేన మహారాజు తిరగాలి.
కాంచనమాలకు కోపం రావాలే, అయినా మంచిగా ఎన్నో కూసోవాలి నీళ్ళ కుండల కాడ. రాసిన రాసిన.
రాసావా? ఇంకేం చదువు ఒకసారి చదువు.
అరే ఇంకేం చదవాలి?
ప్రతాపసేన మహారాజు కూర్చోమంటే కూర్చోవాలి, లెగుమంటే లెగాలి, కనుసైగలో తిరగవలెను.
ప్రతాపసేనుడు కాంచనమాల చెప్పినట్టు,
అంతేనా కాంచన?
చాలా బాగున్నదండి, మంచిగా రాపిస్తున్నారు.
ఆమె చెప్పినట్టు ఆయన తిరగాలి, మంచిగా తిరగాలని ఓ రాసిన.
ఎక్కడ పడితే అక్కడనే దొడ్డుకుపోవాలి.
ఇవన్నీ నా ఇష్టపూర్వకంగా వ్రాసి ఇచ్చిన పత్రము సహి సర్వస్వము.
సై చక్కని తండ్రి, బంగారు తండ్రి, ఏడ నేర్చుకున్నాడు నా అయ్యా.
ఇవన్నీ కాంచనమాలే.
అన్ని కాచలమాలే.
కనకనక వస్తువాహన వజ్ర వైడూర్య గోమిది కుశరాగములు అందోళకములు గజములు కాల్వలు సైన్యము సర్వస్వము శ్రీనగరాపురి పట్టణమే కాంచనమాలకు దారదత్తం చేస్తున్నాను. కాంచనమాల కాదు, కాంచనమాల మహారాణి, యువరాణి, యువరాణి పట్టంపు రాణి.
సరే,
ఇది నా ఇష్టపూర్వకంగా వ్రాసి ఇచ్చిన పత్రము సహి. ఇక ఇప్పటికైనా నీ అనుమానము తీరాదా?
నా అనుమానమా? ఏ అనుమానం ఏం లేదండి, అనుమానం తీరిపోయి ఉన్నదిగా.
అంతే కదా కాంచన, నీ ఈ రోజు నుండి రానివి, యువరానివి, ప్రేయసి మనోహరివి.
ప్రేయసి మనోహరి, ప్రేయసి మనోహరి.
అయినదేమో అయినది ప్రియ గానమేమో ప్రేయసి, అయినదేమో అయినది.
నా మాట వినికెళ్ళి ఊరుకోవా?
నేటి వచ్చులు చల్లినావో ఏమి మంత్రము వేసినావో, ఏమి మచ్చులు చల్లినావో ఏమి మంత్రము వేసినావో, నిన్ను చూసిన నిమిషమందే మనసు నీ వశమైనది, అయినదేమో అయినది. ఉలుకులొలిగే హొయలు చూసి వలపు తీగే లయలు
ఉలుకులకే హొయలు చూసి వలపు చీకే లయలు చూసి
చాలా కలవరమైనది, అయినదేమో అయినది ప్రియ గానమే,
ఏమిటిగది మోము చూచిన చాలా కలవరమైనది.
అయినదేమో అయినది ప్రియ గానమేదో ప్రేయసి, అయినదేమో అయినది. కాంచన, నేను చదువుకునే రోజుల్లో ఎప్పుడో ఒకప్పుడు నీ పైన నా నేత్రం నా కన్ను వేశాను. అప్పుడే నా రాణి అయిపోయావు, నా పట్టంపు రాణి. నీవేమి మచ్చులు చల్లినవో, ఏమి మంత్రము వేసినవో, నిన్ను చూసిన ఒక నిమిషము కూడా విడిచిపెట్టజాలను.
రారా కవిని ఏమన్నావు?
ప్రియా, నీ యొక్క హృదయం ఎంత మంచిదయ్యా, చాలా పవిత్రమైనది నీ యొక్క మనసు.
అవును దేవి,
నీ మాట ఇంకా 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 చాలా చాలా నమ్మకమయ్యాది.
నమ్మకం అయ్యాదా?
రా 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 కౌగిలి చేయ రా రా దొరా, రంగేలి ప్రాయంబు నీదేనురా. రా రా కౌగిలి చేయ రా రా కౌగిలి చేయ రా రా కౌగిలి చేయ రా రా దొరా, రంగేలి ప్రాయము రాదేనురా. పొదరిల్లు నిన్ను అయ్యయ్యో ఏమిటయ్యా, పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు ఇమ్మన్నది. వేటాడవా సయ్యాటాడవా, వేటాడవా సయ్యాటాడవా, ఓ నెల రాజని చింత దిగులేలను. వేటాడవా వేటాడవా సయ్యాటాడవా, ఓ నెల రాజని చింత దిగులేలను.